సవాబేటతో అతి దారుణంగా కేవలం ఆధిపత్యం అన్నది సాటడం కోసం ఒక పథకం ప్రకారం అక్కడ కర్రలతో దారుణంగా దాదాపుగా ఇరవై మంది కలిసి ఖరదలతో అతి పాసిఫికైనా కొడుతూ చివరికి హాస్పిటలైజ్ అయి తీవ్రమైన దెబ్బలతో వాళ్ళ హాస్పిటల్లో ఉండి సాధిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాను మీరు చేసే ఈ కిరాతకాలు ఈ దారుణాలు వాళ్ళ ప్రజలు ఏమన్నా భయపడతారనుకుంటున్నారా ఎవరు భయపడరు ఇది ఇంకా కోపంగా మారుతుంది ఇది ఇంకా కోపంగా మారి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని రెండింటినీ కూడా బంగోళాఖాతంలో కలిపే పరిస్థితులు కూడా దారి తీస్తాయి మామూలుగా కొత్త ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి కాస్త కోస్త టైం పడుతుంది కానీ మొట్టమొదటిసారిగా చూస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత అన్నది చాలా ఫాస్ట్ గా పెరిగిపోతా ఉంది నిజంగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి గవర్నెన్స్ మీద ఫోకస్ పెట్టాల్సింది పోయి ఏం చేస్తా ఉన్నాడు అన్నది ఒక్కసారి తనను తాను ప్రశ్నించుకోవాలి అని అడుగుతా ఉన్నా ఈరోజు రైతులకు సంబంధించి వ్యవసాయం పూర్తిగా ఉమ్మరంగా సాగుతా ఉన్న పరిస్థితుల్లో రైతులకు తాను హామీ ఇచ్చిన మేనిఫెస్టోలో తాను చెప్పిన హామీ రైతులకు ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయంగా ఇస్తానని చెప్పి రైతులకు కొట్టేశాడు ఇవ్వాల్సిన రైతు భరోసా సొమ్మును కూడా ఇవ్వకుండా ఎక్కువ చేసిస్తానన్న రైతు భరోసా సొమ్మును కూడా ఇవ్వకుండా రైతులకు మోసం చేశాడు పిల్లలు బడులకు పోతా ఉన్నారు ఎంతమంది పిల్లలు బడులకు పోతా ఉన్నారు అన్నది అందరికీ తెలిసిన లెక్కలే ప్రతి సచివాలయంలోనూ ఎంప్లాయీస్ ఉన్నారు